హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాజ్కోల్ ఫామ్ అండి. మీకోసం టాప్ క్వాలిటీ పది పిల్లల బ్యాచ్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరిగిందండి. సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. అసలు మనం చెప్పడం కాదు, దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వీడియో చివరి దాకా చూస్తేనే అసలు ఏ పిల్ల ఎలా ఉందనేది క్వాలిటీ అనేది మీకు అర్థమవుతుంది. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. అసలు మల్టీ కలర్స్ అండి, కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి. సీతవాళ్ళు ఉన్నాయి, పాలబ్రాసులు ఉన్నాయి, అబ్బరాసులు ఉన్నాయి, కాకులు ఉన్నాయి. సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. ఈ పిల్లలు వచ్చేసి మన కాకినెమిలికి వచ్చిన పిల్లలు అండి. టూ టాప్గా ఉంటాయండి పిల్లలు అయితే. మంచి బాడీలు వేసుకొని మంచి బొద్దుగా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. మంచి చేతికి వాటం బాగుంటాయి పిల్లలు, సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. అసలు మనం చెప్పడం కాదండి, చూడండి సూపర్గా ఉంటాయి. వీటి వయసు వచ్చేసి మూడు నెలలు ఉంటుందండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పదిహేను వందల యాభై రూపాయలండి. ఈ పది పిల్లలు ఎవరైతే తీసుకుంటారో వాళ్లకు ఒక పిల్లను ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. పది ప్లస్ ఒకటి పదకొండు పిల్లలండి. దయచేసి గమనించండి, పది పిల్లలు తీసుకున్న వాళ్ళకి ఒక పిల్లని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అదే కుంపట్లో పిల్లని. అస్సలు క్వాలిటీ మట్టికి ఎక్కడ తగ్గేదే ఉండదు, అలా ఉంటాయి పిల్లలు వచ్చేసి. ఆల్రెడీ ఇదే కుంపట్లో పిల్లల్ని నిన్న ఒక రెండు మూడు బ్యాచ్లు పెట్టడం జరిగిందండి. పెట్టిన పది నిమిషాలు సోల్డ్ అవుట్. అలా ఉంటాయండి మన క్వాలిటీలు. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బ్రో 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 పోతా పోతా ఒక లైక్ బ్రో. Thank you.